ఒక పచ్చని పల్లెటూరిలో రమేష్ అనే రైతు ఉండేవాడు. అతను ఎంతో కష్టపడే మనిషి. ప్రతిరోజు తెల్లవారుజామునే లేచి పొలానికి వెళ్లి విత్తనాలు వేసేవాడు, మట్టిని లేపేవాడు, నీళ్లు పోసేవాడు. అతను ఎంతో నిజాయితీగా, నిబద్ధతతో వ్యవహరించేవాడు కాబట్టి గ్రామస్తులందరికీ నమ్మకం కలిగింది. అతను మాట్లాడితే అందరూ వినేవారు. సమస్య వచ్చినా దానిని పరిష్కరించేవాడే అతనే. అతని పొలం పక్కనే సురేష్ అనే ఇంకొక రైతు పొలం ఉండేది. సురేష్ కూడా మంచివాడే, కాని కొంచెం తెలివిగలవాడు. రమేష్కి కావలసినప్పుడు సాయం చేసేవాడు. వారిద్దరూ చిన్ననాటి స్నేహితులే. కలిసి చదివారు, కలిసి పెరిగారు. ఒక సంవత్సరం వేసవి తీవ్రంగా వచ్చింది. వర్షాలు లేకపోవడంతో గ్రామానికి ఆనుకుని ఉన్న చెరువు నీళ్లు బాగా తగ్గిపోయాయి. రైతులు నీటికి కాస్త అయోమయంగా మారిపోయారు. ఈ పరిస్థితిలో రమేష్ పొలం పూర్తిగా ఎండిపోయింది. మొక్కలు వాడిపోయాయి. అతను ఎంతో బాధపడుతూ ఉన్నాడు. ఆ సమయంలో అతనికి సురేష్ గుర్తొచ్చాడు. సురేష్ చెరువుకు నీటిని తన మోటారు ద్వారా వాడుతున్నాడు. ఆ నీళ్లు కొంత నాకు ఇవ్వమని అడిగితే తప్పక ఇస్తాడు అనుకున్నాడు. వెంటనే అతని వద్దకు వెళ్ళి, సురేష్, నీ చెరువు నీటిని కొంత రోజులు నేను వాడుకుంటాను. పొలం బతికేలా చూడాలి అని వేడుకున్నాడు. సురేష్ కూడా పెద్ద మనసుతో, ఎందుకులే రమేష్, మనం చిన్నప్పటి నుంచీ స్నేహితులం. నీకు అవసరమైనంత వరకు నీళ్లు వాడుకో అని అనుమతించాడు. ఈ మాటలతో రమేష్కి ఎంతో సంతృప్తిగా అనిపించింది. ఆ రోజు నుంచే తన పొలానికి నీళ్లు పంపించడం ప్రారంభించాడు. ఆయన 2 వారాల్లో రమేష్ తన పొలాన్ని పూర్తిగా తడిపాడు. మొక్కలు మళ్లీ పచ్చగా మారాయి. కాని ఇబ్బంది ఒక్కటుంది. రమేష్ రోజుకోసారి నీటిని ఎక్కువగా వాడడం ప్రారంభించాడు. ముందుగా అడిగిన దానికన్నా ఎక్కువగా, ఎవరినీ చెప్పకుండా వాడేశాడు. ఒక నెల పూర్తయ్యే సరికి చెరువులో నీళ్లు తక్కువయ్యాయి. సురేష్కి ఇది గమనించి ఆశ్చర్యం కలిగింది. అతను తన మోటారును ఆన్ చేసినా నీళ్లు రావడం లేదు. వెంటనే చెరువు దగ్గరికి వెళ్లి చూశాడు. నీరు చాలా తక్కువగా ఉంది. ఇదంతా ఎలా జరిగిందో తెలుసుకోవడానికి ఆయన వాడిన పైప్లైన్ను ట్రేస్ చేస్తూ వెళ్లాడు. అక్కడే రమేష్ పొలానికి వెళ్లే దారిలో నీరు పూర్తిగా మళ్లించబడినట్లు కనిపించింది. కోపంగా రమేష్ వద్దకు వెళ్లి, నన్ను అడగకుండా ఇలా నీళ్లు మొత్తం వాడేయడమారా? ఇది నీతికైనా, స్నేహానికైనా తగిన పని కాదు అన్నాడు. రమేష్ తలవంచి, కొంచెం గిల్టీగా, నీవు నన్ను నమ్ముతావు కదా అని అనుకున్నా. నీకు చెప్పకుండా వేసుకుంటే సమస్య లేదనుకున్నా అని చింతతో చెప్పాడు. అప్పుడు సురేష్ చాలా స్పష్టంగా, ఆవేశంతో ఇలా అన్నాడు. రమేష్, నమ్మకం అనేది పిల్లోడు వేసిన పగిలిన మట్టి బొమ్మ లాంటిది. ఒకసారి అది పగిలిపోయిన తర్వాత దాన్ని మునుపటిలా మలచలేం. నేను నిన్ను నమ్మి నీటిని వాడుకోమన్నాను.
కాని నువ్వు నా విశ్వాసాన్ని తుంచేశావ్. ఈ మాటలు రమేష్ హృదయాన్ని తాకాయి. అతను క్షమాపణలు అడిగాడు. కానీ సురేష్ అప్పటికి మానేశాడు. అతనితో మళ్లీ ఆ నమ్మకమైన బంధం కొనసాగించలేకపోయాడు. కొన్నాళ్ల తర్వాత రమేష్ తన తప్పును బలంగా గ్రహించాడు. అప్పటి నుంచి ఎవరి నమ్మకాన్ని కూడా ఏకంగా తీసుకోకుండా, ఎప్పటికీ నిజాయితీగా ఉండాలని నిర్ణయం తీసుకున్నాడు. నీతి బోధ: నమ్మకం అనేది చాలా విలువైనది. దాన్ని గెలుచుకోవడానికి సంవత్సరాలు పట్టవచ్చు. కానీ దాన్ని కోల్పోవడానికి ఒక్క తప్పు చాలు. మనం ఎప్పుడూ ఇతరుల విశ్వాసాన్ని గౌరవించాలి.